కొంతమంది ఏం చేస్తారంటే ఆరాధన చేయటం చేదగాక అంటే వాళ్ళకి తెలుసు ఆ ప్రకారం లేవు కదా అని స్టైల్గా ఓ పాట ఎత్తుకుంటారు పాట ఇంకా మీకు అంత అనుభవం రాల మీరు ఇంకా పసిపిల్లలే కొన్ని మందిరాల్లో ఏం చేస్తారంటే పాట ఎత్తుకుంటారు అసలు చేయాల్సిన కార్యక్రమం ఏంటి పాటలు పాడేసాం అయిపోయినాయి మళ్ళీ ఆ పాట ఏంటి పాట పాడేటప్పుడేమో మందిరంలో కనపడదుమి పాటలు అయిపోయినాక వాక్యం అయిపోయినాక వచ్చి అప్పుడు పాట పాడిద్దానమాట ఎందుకంటే వాక్యం వినలేదుగా ఏం ఆరాధన చేయాలా వినలేదు కదా మరి ఏం ఆరాధన చేసి అందుకని ఏం అంటే ఎదుటోడి సమయాన్ని దొంగిలించి ఓ పాట ఎత్తుకుంటుంది ఆ పాట కూడా బో పెద్ద పళ్ళవిచ్చుకుంటుంది చింత పొడుగు മല്ലി പല്ലവ ദ നൽകി ആരാധന ചെയ്യു